హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి మష్రూమ్ మసాలా కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటెం చూద్దామా. పల్లీలు, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, సాల్టు, ఇవన్నీ మసాలాస్ ఉన్నాయి. ఆనియన్, కలమాకు, టమాటో, పసుపు, కారం. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దామా. ఇప్పుడు అదే గిన్నెలోకి మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలాలు వేసుకుందాం. ఇప్పుడు అన్ని మసాలాలు వేసుకుందాం. కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుందాం. ఆనియన్, కలమాకు వేసుకుందాం. ఆనియన్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న టమాటో అందులో వేసుకున్నాం, కలిపేసుకుందాం. ఇది ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మూత తీసి చూద్దాం ఉడికిందేమో. కలిపేసుకుందాం. పల్లీలు, నువ్వులు మిక్సీ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసుకుందాం, తగినంత వేసుకోవాలి.
మసాలాలన్నీ దీంట్లో ఇప్పుడే వేసుకోవాలి. కారం వేసుకుందాం. ఇందులోనే ధనియాలు, గరం మసాలా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూద్దాం ఉడికిందేమో. మూత తీసి చూస్తే చూడండి ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకుందాం వాటర్, ఎందుకంటే కొంచెం ఉడుకుతుంది కదా మళ్ళీ. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని mushroom వేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి mushroom ఫ్రై చేసుకోవడానికి. mushroom వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం ఇందులో. మూత తీసి చూద్దాం. చూడండి ఉడికింది కదా. ఇందులోనే కొంచెం కుడకపొడి వేసుకుందాం. కలిపేసుకుందాం. ఇప్పుడు mushroom వేసుకుందాం. ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా ఇది ఆల్రెడీ.
చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇంకొద్దిసేపు ఉడికించుకుందాం, ఒక పది నిమిషాల, ఓకేనా? మూత తీసి చూద్దాం. చూడండి, ఉడికింది. కలిపేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కొత్తిమీర వేసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన mushroom masala curry ready. Stove off చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇంకా ఎంతో రుచికరమైన మష్రూమ్ మసాలా కర్రీ రెడీ. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.